జిల్లా కేంద్రంలో అధునాతన పరికరాలు, నిపుణులైన వైద్య బృందంతో అత్యుత్తమ ప్రమాణాలతో వైద్య సేవలు అందిస్తున్న అమిలియో హాస్పిటల్ ఎన్ఏబీహెచ్ జాబితాలో చేరినట్లు హాస్పిటల్ ఎండీ డాక్టర్ లక్ష్మీప్రసాద్ వెల్లడించారు. ఎన్ఏబీహెచ్ బోర్డు నుంచి ఎన్ఏబీహెచ్ ప్రమాణ పత్రం అందుకున్న సందర్భంగా బళ్ళారి రోడ్లోని హాస్పిటల్ ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీప్రసాద్ చూపి మాట్లాడుతూ, ఆసుపత్రి ఆరోగ్య సేవల్లో విశిష్టతను సాధిస్తూ ఎన్ఏబీహెచ్ ప్రమాణ పత్రం అందుకుందని అన్నారు. ఎన్ఏబీహెచ్ గుర్తింపు ద్వారా ఆసుపత్రి సేవా ప్రమాణాలు మరింతగా మెరుగవుతాయన్నారు. భవిష్యత్తులో మరింత మెరుగైన వైద్య సేవలను జిల్లా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నామన్నారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, కన్సల్టెంట్లు వేడుకలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మేనేజింగ్ డైరెక్టర్, అమీలియో హాస్పిటల్, కర్నూలు. సో ఈరోజు క- ఆ, మా అమీలియో హాస్పిటల్కు ఎన్ఏబిహెచ్ రావడం వల్ల, ఎన్ఏబిహెచ్ సర్టిఫికేట్ పొందడం వల్ల ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైనది. సో ఈ ఎన్ఏబిహెచ్ సర్టిఫికేట్ అనేది ఆ హాస్పిటల్లో మంచి క్వాలిటీ ఆ, వైద్యము, పేషెంట్ వచ్చిన వెంటనే రెస్పాండ్ అయ్యే తీరు, పేషెంట్కి అడ్మిషన్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు వాళ్ళకి జరిగే వైద్యము, తర్వాత వాళ్ళ రికార్డ్స్ని భద్రపరిచే విధానము, వీ- మిగతా వాటి అన్నిటిని అసెస్ చేసి National Accreditation Board for Health అని ఒకటి ఉంటుంది. ఆ బోర్డు వాళ్ళు ఈ ఇది ఇస్తారు. ఇది ఇండియాలోనే హైయెస్ట్ స్టాండర్డ్. మనకు ఒక హాస్పిటల్కి ఎన్ఏబిహెచ్ ఉందంటే హాస్పిటల్ స్టాండర్డ్స్ ఇండియా లెవెల్లో మంచి క్వాలిటీతో ఉన్నాయని అర్థము. సో ఈ అమీ మా అమీలియో హాస్పిటల్కి ఈ ఎన్ఏబిహెచ్ సర్టిఫికేట్ రావడం అనేది మా స్టాఫ్కి, మా అందరికీ చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా ఇది రావడం మాకు ఇంకా మా బాధ్యతను మరింత మరింత పెంచింది అని కూడా మేము అనుకుంటున్నాము. సో మామూలుగా ఎన్ఏబిహెచ్ సౌకర్యాలు కొన్ని డిపార్ట్మెంట్స్కే ఉన్నాయి కర్నూలులో. వేరే వేరే హాస్పిటల్స్, ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నా కూడా క్యాన్సర్కి, కార్డియాలజీకి, ఆప్థాల్మాలజీ ఇట్లా ఏదో పేషెంట్ వచ్చినప్పుడు చాలా తక్కువ వైద్యంతో కూడా వాళ్ళకి వైద్యం చేస్తున్నాము. సో మనం తక్కువ వైద్యం చేసినా కూడా ఎన్ఏబిహెచ్ స్టాండర్డ్ వైద్యం చేసి పేషెంట్లకు మంచి సర్వీస్ అందిస్తున్నాము. సో ఈ సదవకాశాన్ని, ఇంత మంచి వైద్య, మెరుగైన వైద్య సేవల్ని కర్నూలు మరియు చుట్టుపక్కల తెలంగాణ కానీ, అనంతపురం కానీ, కర్ణాటక వాళ్ళు కానీ, ప్రజలందరూ వాళ్ళు పూర్తిగా యూటిలైజ్ యూటిలైజ్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మా హాస్పిటల్ నెంబర్కి, నెట్లో పోయి మా హాస్పిటల్ నెంబర్కి ఫోన్ చేసినారంటే మేము వాళ్ళ పేషెంట్స్కి ఎట్లా దా- మా సేవలు పొందాలో కూడా సజెషన్స్ చేస్తాము. సో ఈ సదవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.